సింహ రాశి వాళ్ళకి May 11 the emperor. మీరు క్రమశిక్షణ, తర్క మనస్తత్వం పెంపొందించుకోండి. మీ కలలు చాలా విలువైనవి, గొప్పవి. మీరు కింగ్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. ఏదైనా ఒక పని చేసే ముందు ప్లాన్ వేసి చేస్తే మీ కలలు నిజం చేసుకోవచ్చు. మీ శక్తి సామర్థ్యాలను పెంపొందించుకోండి. నమ్మకం ఉంచండి. అందరి దగ్గర గౌరవాన్ని పొందుతారు. మీరు కోరుకున్నది దక్కుతుంది. మీ లైఫ్ పర్పస్ని కంప్లీట్ చేస్తారు. ఇప్పుడు సింహ రాశి వాళ్ళు వచ్చి కొంచెం ఈగో ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ మనసులో ఉండేది ఎవరితోనూ షేర్ చేసుకోరు. కానీ అందరి మీద ఒక కన్నేసి ఉంచుతారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకుంటూ ఉంటారు. కెరియర్. సింహ రాశి వాళ్ళకి ఈరోజు కెరియర్ ఎలా ఉంటుంది? మీకు మంచి డబ్బు ప్రవాహం రావచ్చు. జీతం పెరగడం లేదా ప్రమోషన్ వస్తుంది. నిజమైన వృద్ధికి కొన్నింటిని మర్చిపోవడం మంచిది. మీ అభివృద్ధిని మీరే ఆపుతున్నారు. మీకు అయిన గాయాలకు మీరు హీల్ చేయడమే నిజమైన అభివృద్ధికి మార్గం. ఇది కొంచెం శ్రమ పడవలసిన ప్రక్రియ. Don't think about past. పాస్ట్ను గురించి ఆలోచించుకుంటా ఉంటే గ్రోత్ ఉండదు. దాన్ని వదిలిపెట్టడమే మీ అభివృద్ధికి ఒక మార్గం అన్నమాట.